ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. ముందస్తుగా అక్రమంగా అరెస్ట్ చేసిన అంగన్వాడీలను వెంటనే విడుదల చేయాలి. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని రేపు చలో సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమం విజయవంతం చేయండి. అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఓ సిఐటియు మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేశం. అరెస్ట్ చేసిన అంగన్వాడీలను వెంటనే విడుదల చేయాలని, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని రేపు నిర్వహిస్తున్న చలో సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తున్న అంగన్వాడీలను ప్రభుత్వం ఈరోజు ఉదయం నుండే గ్రామాలలో ఎక్కడికక్కడ అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తున్నారని సిఐటియు మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేశం అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రేపు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చలో అంగన్వాడీ సెక్రటేరియట్ కార్యక్రమానికి వెళ్లకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తుగా ఎక్కడికక్కడ అంగన్వాడీ కార్యకర్తలను ఉదయం నుండి గ్రామాలలో అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్వహించడం సిఐటియు మెదక్ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. తాము ప్రతిపక్షంలో ఉంటే చేయొచ్చు, అధికారపక్షంలో ఉంటే నిర్బంధించడం లాంటి చర్యలు ప్రవర్తించడం సరైన పద్ధతి కాదన్నారు. నూతన విద్యా విధానంలో భాగంగా ప్రీ ప్రైమరీ, పీఎంశ్రీ విద్యా విధానాన్ని అంగన్వాడీలకే అప్పజెప్పాలని లేదా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఫోటో ప్రాక్చర్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలన్నారు. ఈ విధానంతో సంబంధం లేకుండా అర్హులైన అందరికీ పౌష్టికాహారం అందించాలన్నారు. ఇంగ్లీష్ విద్యకు తాము వ్యతిరేకం కాదన్నారు. పని భారం పెరుగుతుందే తప్ప కనీస వేతనాలు 26,000 పెంచడం లేదన్నారు.
యొక్క అక్రమ అరెస్టులను సిఐటియు మెదక్ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది.
ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయడం లేదన్నారు.
రేపు చెలో సెక్రటరియట్కు పిలిపించినందుకు ఈరోజు ఉదయం నుండే పోలీసులు నిర్బంధంగా గ్రామాల నుంచి అంగన్వాడీ టీచర్లను, ఆయాలను తీసుకొచ్చి 24 గంటల ముందే పోలీస్ స్టేషన్లలో నిర్బంధిస్తున్నారు.
గత సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ వెంటనే అమలు చేయాలన్నారు. అరెస్టు చేసిన అంగన్వాడీ కార్యకర్తలను వెంటనే విడుదల చేయాలన్నారు. ధర్నాలు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇది ప్రజాస్వామ్య రాష్ట్రమా లేకపోతే నిరంకుశ పాలన అని చెప్పి సిఐటియు ప్రశ్నిస్తున్నది.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు.
న్యాయమైన హక్కుల్ని అడగడం తప్ప, అంటే అధికారంలో ఉన్నటువంటి యొక్క అక్రమ అరెస్టులను సిఐటియు మెదక్ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. రేపు చెలో సెక్రటరియట్కు పిలిపించినందుకు ఈరోజు ఉదయం నుండే పోలీసులు నిర్బంధంగా గ్రామాల నుంచి అంగన్వాడీ టీచర్లను, ఆయాలను తీసుకొచ్చి 24 గంటల ముందే పోలీస్ స్టేషన్లలో నిర్బంధిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య రాష్ట్రమా లేకపోతే నిరంకుశ పాలన అని చెప్పి సిఐటియు ప్రశ్నిస్తున్నది. న్యాయమైన హక్కుల్ని అడగడం తప్ప, అంటే ఇలా అధికారంలో ఉన్నటువంటి పాలకులు తాము పోరాటాలు చేస్తే, తాము అధికారం లేనప్పుడు పోరాటాలు చేస్తే, ధర్నాలు చేస్తే ఒక న్యాయము, తమ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు పోరాటాలు ధర్నాలు చేస్తుంటే మరో న్యాయంలా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలి, యూనియన్తో పిలిచి చర్చలు జరపాలి. చర్చలు జరపకుండా ముందస్తుగానే అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఈ ప్రభుత్వానికి ఉద్యమాలంటే ఇంత భయమా అని చెప్పి ఇలా సిఐటియు ప్రశ్నిస్తున్నది. ఇప్పటికైనా అంగన్వాడీ ఉద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్స్ ఏవైతున్నాయో ప్రీ ప్రైమరీ స్కూళ్లను తక్షణమే రద్దు చేయాలని, ఫోటో ఫ్రాక్చర్ పద్ధతిని తక్షణమే రద్దు చేయాలని చెప్పి, అంగన్వాడీ యొక్క వేతనాలు పెంచాలని, గత సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి హక్కులన్నీ కూడా తీర్చాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తున్నది. పెద్ద ఎత్తున ఖాళీలు ఉండడం ద్వారా అంగన్వాడీలకు పనిభారం పెరుగుతున్నది. ఖాళీ పోస్టులు టీచర్ కానీ ఆయా కానీ ఖాళీ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అరెస్ట్ చేసినటువంటి వాళ్ళను వెంటనే విడుదల చేసి ధర్నాలు చేసుకునేటువంటి అవకాశం కల్పించాలని చెప్పి సిఐటి మెదక్ జిల్లా కమిటీ కోరుతున్నది.